AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ వేధింపుల పర్వం ఆగడం లేదు. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా Palasa కాశీబుగ్గలో మరో కలకలం. ఫిర్యాదు లేకుండానే YSRCP కార్యకర్త వేణుగోపాల్ రెడ్డిను అదుపులోకి తీసుకున్నారని సమాచారం. మహిళా పోలీసును తోశారని వనలేని ఆరోపణతో పోలీసులు చేసిన చర్యలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. ఈ ఘటనపై మాజీ మంత్రి Sidhiri Appalaraju తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసులను నిలదీశారు. వేణును ఎందుకు అదుపులోకి తీసుకున్నారో చెప్పాలని స్పష్టమైన సమాధానం కోరారు. స్టేషన్ ఎదుటే బైఠాయింపుతో YSRCP శ్రేణులు ఆందోళనకు దిగగా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కూటమి ప్రభుత్వ దౌర్జన్యాన్ని ఇక సహించమంటున్న YSRCP నాయకులు ప్రజా కార్యకర్తలపై జరుగుతున్న వేధింపులు ఆగాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
గారు చూసుకోండి మేడం గారు, మేడం గారు చూసుకోండి.